Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయితే అయ్యి వచ్చానండి. సో నిన్నైతే ఆయిల్ పెట్టాను తలకి. ఎండాకాలం కదా, ఎక్కువసేపు ఆయిల్ అనేది జుత్తుకు ఉంచుకోవడం వల్ల డాండ్రఫ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో అందుకని నిన్న ఆయిల్ పెట్టాను. ఇంక ఇవాళ అయితే హెడ్ బాత్ అయితే చేశాను అనమాట. ఇంకా ఇయర్ రింగ్స్ అవి పెట్టుకోవాలి. కొంచెం మాయిశ్చరైజర్ అయితే రాసేసుకుని సన్ స్క్రీన్ను జస్ట్ అలా రెడీ అయ్యాను. ఇంకా ఇవాళ వచ్చేసి నా డే వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే చందనోత్సవం కదా, సింహాచలంలో చాలా అంటే చాలా రష్గా ఉంది. ఉదయమే ఒక న్యూస్ కూడా విన్నాను, ఏంటంటే అక్కడ 300 రూపీస్ లైన్లో అయితే గోడ పడిపోవడం వల్ల 8 మెంబర్స్ అయితే చనిపోయారని చెప్పి తెలిసిందనమాట. చాలా బాధ అనిపించింది. ఎప్పుడు ఏ ఇయర్ చందనోత్సవంలో అలాగైతే జరగలేదు. సో ఇంకా మరి ఇంకా చూడాలి ఇవాళ అయితే ఏం జరుగుతుందో ఏంటో అన్నది. మాదైతే సింహాచలం అండి. సో ఎవ్రీ ఇయర్ అయితే మేము కూడా వెళ్తూ ఉండేవాళ్ళం వీలు ఉన్నప్పుడల్లా, కానీ ఇయర్ అయితే మిస్ అయ్యాం వెళ్ళడం అయితేను. చాలా అంటే చాలా బాగుంటుంది. దానికోసమని ఎక్కడెక్కడి నుంచో కూడా జనాలు అందరూ వస్తూ ఉంటారు చందనోత్సవం కోసమని. ఇంకా ఇప్పుడైతే ఇగో మా వాడైతే లేచాడు. వాడికి కొంచెం కన్ను అయితే బాగాలేదు, వేడికి కురుపులాగా వేసింది ఇక్కడైతే. ఇంకా గంధం అది కూడా పెట్టాను అనమాట. సో ఇంకా వాడు లేచాడు ఇప్పుడేను. ఇంక ఇవాళ అయితే 2 రెసిపీస్ అయితే చూపిస్తాను మీ అందరికీ కూడా. ఏంటంటే ఒకటి వచ్చేసి నీటిలోనే ఆరబెట్టుకునే వడియాలు అయితే ఒకటి చూపిస్తాను. అలాగే ఇంకోటేమో పనసపిక్కలతో కర్రీ అనేది చూపిస్తాను. ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, నాతో పాటు మీ అందరూ కూడా చూసేయండి. ఇంకా ఎండలు అయితే చాలా ఎక్కువ అవుతున్నాయి కదా, సో బయటను తిరిగే వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇంకా అలాగే ఇంక ఈరోజు వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీలో ఎంతమంది సింహాచలం నుంచి చందనోత్సవం చూడడానికి అది వెళ్తున్నారో అన్నది నాతో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, స్నానం అది కూడా అయిపోయింది కదా, ఇంకా దేవుడికి పూజ అనేది కూడా చేసేసుకున్నాను. అయిపోయిన తర్వాత మీ అందరితో అలా వ్లాగ్ అనేది షూట్ చేద్దామని వచ్చాను అనమాట. సో ఇంకా వ్లాగ్స్ ఎలా ఉంటున్నాయి, నచ్చుతున్నాయా లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఆ వడియాలు అవి కూడా ఎలా పెడతాను ఏంటో అన్నది నాతో పాటు మీరు కూడా చూసేయండి. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని షూట్ చేస్తున్నాను అనమాట. So okay, continue.
ఇవాళ అయితే అక్షయ తృతీయ కదండి. సో మా మేడ మీద ఆవిడైతే తాంబూలం ఇచ్చుకోవడానికని పిలిచారనమాట. ఇక అక్కడికైతే వెళ్ళొచ్చాను. ఇప్పుడే తాంబూలం తీసుకుని మీలో ఎంతమంది గోల్డ్ అయితే కొనుక్కున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇంకా టిఫిన్ కింద దోశ, ఇంకా పల్లీలు, అలాగే పచ్చిశనగపప్పు చట్నీ అయితే చేసామన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చేసి వడియాలండి. వడియాలకి వచ్చి ముందుగా వేడి నీళ్ళు పెట్టుకుని దాంట్లోనైతే ఒక కప్పు బొంబాయి రవ్వకి 9 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. తీసుకుని వాటర్ అనేది బాగా మరుగుతున్నప్పుడు అందులో జీలకర్ర, సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట.
వేసుకున్న తర్వాత అది బాగా బాయిల్ అవుతున్నప్పుడు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనేది చేసి వేసుకోవాలండి దీనికైతే. వేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలాగ బొంబాయి రవ్వ కూడా వేసుకున్న తర్వాత ఇలా జారుగా అయితే రావాలి. వచ్చిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చన్నీటిలో అయితే పెట్టుకుని కొంచెం గోరువెచ్చని అయ్యాక ఒక కవర్ మీద అయితే ఇలా వడియాల కింద అయితే వేసుకోవాలి. ఒకవేళ మీకు పిండి ఏమైనా కొంచెం గట్టిగా అయినట్లు కనిపిస్తే కనుక వడియాలు వేసుకుంటున్నప్పుడు ఒక పక్కన కొంచెం వేడి నీళ్ళు పెట్టుకుని కొంచెం మిక్స్ చేసుకుని బాగా కలిపి వేసుకుంటే ఇలా నీడలోనే ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కిందనైతే ఆరబెట్టుకున్న తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒక్కరోజు ఎండలో పెడితే సరిపోతాయి. వీటిని అయితే పిల్లలకి ఇవ్వడం వల్ల చాలా మంచిది కదండి ఇటువంటివి ఇంట్లో చేయడం. ఇలా పెట్టుకోవడం వల్ల పిల్లలకు కూడా సమ్మర్లో ఉపయోగపడతాయి మనకి. అలాగే ఇంకా పక్కన ఆంటీ వాళ్ళు తిరుపతి అయితే వెళ్ళారు. ఇంకా వెంకన్న బాబు ప్రసాదం అయితే తీసుకుని వచ్చి ఇచ్చారనమాట. ఇంక ఇక్కడైతే పనసపిక్కల కూర కోసం అని చెప్పి ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇంకా అలాగే పనసపిక్కలన్నీ రెడీగా ఉంచుకున్నాను కదా. సో ఇక్కడ వచ్చేసి టమాటా, ఉల్లిపాయ, ఇంకా అల్లం వెల్లుల్లి, జీడిపప్పు, గసగసాలు, ఇంకా మొసరిపప్పు అయితే పేస్ట్ చేశానండి. దాన్ని అయితే వేసి బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకుని ఉప్పు కారం అనేది వేసుకోవాలి రుచికి సరిపడినంత. వేసుకున్న తర్వాత అందులో పనసపిక్కలు కూడా యాడ్ చేసేసుకుని ఇగో ఇలాగైతే దగ్గర అయ్యే వరకు కొంచెం కర్రీ అనేది ఉంచుకోవాలి. సో రెడీ అయిపోతుంది. మా అమ్మాయికి అయితే హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతున్నదని ఇలా ఇంట్లోనే షాంపూ అయితే ప్రిపేర్ చేసాం. ఇందులో అయితే షీకాయ కాయలు అని మనకు బయటనైతే అమ్ముతారు, కుంకుడుకాయలు కాదండి ఇవి, షీకాయ కాయలు అని అడిగితే ఇస్తారు. సో ఆ కాయలు అయితే తీసుకుని నానబెట్టాలి వేడి నీటిలో అయితే. దాంతోపాటు మందార ఆకులు, మందార పువ్వులు, అలాగే కొంచెం మెంతులు అయితే వేసి మా అమ్మగారు అయితే మొత్తం ఇలా మొత్తం దాన్ని అంతా కూడా మరిగించారనమాట. బాగా మరిగించి బాగా పిసుక్కున్నట్లు చేసిన తర్వాత ఈ వాటర్ ఏదైతే వస్తుందో దాన్ని షాంపూ లాగా పిల్లలకి వేసినట్లయితే హెయిర్ ఫాల్ అనేది బాగా కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ అది కూడాను.
సో వీడియో అయితే చూసారు కదండి. ఇంకా వడియాలు అలాగే పనసపిక్కల కూర అయితే చెప్పాను. ఇంకా అలాగే మా అమ్మాయికి హెయిర్ కేర్ గురించి మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది కదా అని ఒక హెయిర్ షాంపూ అయితే చెప్పాను కదా. సో డాండ్రఫ్ అది ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలకి పేలు అవి ఎక్కువ పడుతూ ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళకైతే ఇంకా ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. దాంతో అయితే ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. మీ అందరూ ఇంతవరకు నన్ను బాగా ఆదరించినందుకు thank you, thank you so much. అలాగే 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది ఛానల్ అనేది. సో ఎంత తొందరగా 1000 సబ్స్క్రైబర్స్ అయిపోతారా అని చూస్తున్నాను. అయితే కనుక సెలబ్రేషన్ చేసుకుందాము. అలాగే ఇంకా లైవ్కి రావాలా వద్దా అనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పిన దాన్ని బట్టి నేను లైవ్కి అనేది వస్తాను. సో వీడియో నచ్చినట్లయితే కనుక మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Okay, thanks for watching. Bye.